విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పూరుషాలికిన్ విద్య యశస్సు భోగకరి విద్య గురుండు విదేశ బంధుడున్ విద్య విశిష్ట దైవతము విద్యకు సాటి ధనంబులేదెలన్ విద్య నృపాల పూజితము విద్య నెరుంగనివాడు మర్త్యుడే. విద్య పురుషునికి రహస్యంగా దాచిపెట్టబడిన ధనం. విద్యయే సౌందర్యము. విద్యయే యశస్సును భోగాలను కలిగిస్తుంది. విద్యయే గురువు వలె అన్నింటినీ బోధిస్తుంది. పరదేశంలో చుట్టంలాగా సహాయం చేస్తుంది. విద్యయే పరదైవతం. ప్రపంచంలో విద్యకు సమానమైన ధనం మరొకటి లేదు. విద్యయే రాజసభల్లో పూజింపబడుతుంది. కనుక విద్య రానివాడు మరణించిన వానితో సమానుడే. విద్య ఇతర ధనాల వంటి ధనం కాదు. ఇది ఎవరికీ కనిపించకుండా అతి రహస్యంగా ఉండే ధనం. మామూలు ధనాన్ని ఎంత రహస్యంగా ఎక్కడ దాచిపెట్టినా అది ఎవరికో ఒకరికి తెలుస్తుంది. దాన్ని దొంగలు అపహరించుకొని పోవచ్చు. కానీ విద్యాధనాన్ని మాత్రము ఎవరూ దొంగిలించలేరు.